గార్లపాటి శంకరయ్య గారి వారి యొక్క మొదటి బహుమతి బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా ఏమైనా చప్పట్లు.
40,000 రూపాయలండి.
ఒకసారి అందరూ గట్టిగా ఏమైనా చెప్పండి. Big claps అయ్యా. గార్లపాటి శంకరయ్య గారు మొదటి బహుమతి బహుకరిస్తున్నారు. Okay, thank you, thank you very much.
రెండవ బహుమతి సాధించిన వారు కంచె బుల్లెట్ రాముడు గారు, చెలిమిల వాస్తవాలండి. 4,500 అడుగులు.
ఆ యొక్క రెండవది బహుకరిస్తున్న వారు శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయ కమిటీ సభ్యులు ఆ యొక్క 30,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
గౌరవ మాజీ సర్పంచ్ రాముడు గౌడ గారి చేతుల మీద.
గౌరవ చెలిమిల్ల మాజీ సర్పంచ్ రామన్ గౌడ గారి చేతి మీదుగా రెండవది బహుకరిస్తున్నారండి.
మూడవ బహుమతి బిఎల్కే బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి, కోడుమూరు, కర్నూలు జిల్లా అండి.
మూడవ వంతు దాతలైనటువంటి ఏఎస్ఐ శేఖర్ రెడ్డి గారు వారి చేతి మీదుగా ఆ యొక్క మూడవ వంతు 20,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఏఎస్ఐ శేఖర్ రెడ్డి గారు,
శశాంక్ గారు, శ్రేయ గారు స్వామి
బిఎల్కే బుల్స్ వాళ్ళు
ముందుకు రావాలి. ఆ స్వామినా
మూడవ బహుమతి 20,000 రూపాయలు గౌరవ ఏఎస్ఐ శేఖర్ రెడ్డి గారి చేతి మీదుగా మూడవ బహుమతి 20,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు గౌరవ కృష్ణారెడ్డి సార్ గారి చేతి మీదుగా ఈ యొక్క మూడవ బహుమతి 20,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒకసారి అందరూ గట్టిగా ఏమైనా చప్పట్లు చప్పట్లు. Right, thank you, thank you very much.
నాలుగో బహుమతి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండి.
ఆ యొక్క నాలుగవ 15,000 రూపాయలు బహుకరిస్తున్న వారు సర్వేష్ వారి చేతి మీదుగా నాలుగవ 15,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సర్వేష్ గారు, సర్వేష్ గారు,
ఆడ చెప్తాడు, ఆడ ఆయన చెప్తాడు.
గౌరవ గోల్డ్ బాలస్వామి గారి చేతి మీదుగా ఆ యొక్క నాలుగవ బహుమతి బుడ్డారెడ్డిపల్లి వాస్తవ్యులకు చిన్న శివన్న గారికి చిన్న శిరస్సు బహుమతిని బహుకరిస్తున్నారు. Okay, thank you, thank you very much.
ఐదవ బహుమతి సాధించిన వారు ఓటమాన ఆంజనేయ రెడ్డి అండ్ కమాయుడు కొమ్మి రవీంద్ర రెడ్డి గారు, రేవల్లి, వనపర్తి అండి.
ఆ యొక్క ఐదవ దాతైనటువంటి మోహన్ గారి చేతి మీదుగా ఆ యొక్క ఐదవ 10,000 రూపాయలు బహుకరించవలసిందిగా మోహన్ గారు ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా వారి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మోహన్ గారు ఎక్కడున్నా వేదికపైకి రావాలా? 10,000?
10,000.
భాస్కర్ అన్న బహుమతులు స్వీకరించాలా? రెండు దాతలు ఎక్కడున్నా రావాలా ప్లీజ్, దయచేసి సహకరించాలా? ఆరో బహుమతి ఎం చంద్రనగర్ ధర్మవరం అండ్ కంబైన్స్ శ్రీనివాసరావు గారు వనపర్తి.
3568 అడుగుల 3 అంగుళాలండి ఆరో బహుమతి.
ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్న వారు గగనం హరికృష్ణ గారు, గగనం భీముడు గారి చేతులుగా ఆరో బహుమతి 6,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారి వేదికపై ఆహ్వానిస్తున్నాం. అన్నా అన్నా శ్రీనివాస్ యాదవ్ గారు దాదా ఈ బాబుకి అండి యజమానికి బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు, కమిటీ సభ్యులు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు. Right, thank you, thank you very much. ఈ యొక్క 6 6 పళ్ళ విభాగం ఇంతటితో ముగుస్తుంది కాబట్టి రేపు ఉదయం మళ్ళా 8 గంటలకు న్యూ కేటగిరీ విభాగానికి డ్రా చేయబడుతుంది. 9 గంటలకు ప్రదర్శన కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి యావత్ పశు పోషకులు వాటిని గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.